పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల జడ్పీటీసీ గత కొద్ది రోజుల క్రితం అఖండ మెజారిటీతో మొదటిసారిగా జగన్ సొంత నియ నియోజకవర్గం సొగ జగన్ సొంత ఇలాకాలో tdp జెండా నాటారు. ఆమె లతారెడ్డి గారు, ఆమె మన దగ్గర ఉంది. అయితే మొట్టమొదటిసారిగా ఈరోజు కడప నగరంలో సర్వసభ్య సమావేశం జరుగుతుంది. అయితే సర్వసభ సమావేశంలో జ పులివెందుల జడ్పీటీకి సంబంధించి పులివెందుల నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి అభివృద్ధి చేపట్టాలా అనే అంశాలపై ఆమె మాట్లాడింది. అయితే ఆమెనే అడిగి తెలుసుకుందాం, ఎటువంటి అభివృద్ధి కావాలా, రాబోయే రోజుల్లో పులివెందుల జడ్పీటీసీకి సంబంధించిన ఆ ఏరియాలో ప్రజలకి ఎటువంటి అభివృద్ధి చేయాలనేది ఆమె నాడు ద్వారానే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మొట్టమొదటిసారిగా జగన్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో జెడ్పీటీసీ మెంబర్గా మొట్టమొదటిసారిగా ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా నాటారు. అయితే మీ పులివెందుల నియోజకవర్గ ప్రజలకి ఎటువంటి అభివృద్ధి చేయబోతున్నారు?
మా పులివెందుల ప్రాంతం వచ్చేసి వ్యవసాయ ప్రాంతం అండి. ఎక్కువ అంతా చీని, అరటి, మిగతా అన్ని పంటలు ఇదండి. వాటి మీద వచ్చేసి మేము దృష్టి పెట్టాము. ప్లస్ వాటికి నీరు, ఎర్రబచ్చ ఎర్రబల్ల చెరువుకు నీళ్ళు, దాని గురించి కూడా ఇక్కడ జెడ్పీ మీటింగ్లో చెప్పానండి. ఇంకా వీటి అన్ని పంటల మీద దాని గురించి నేను దృష్టి తీసుకొని మేము అధిష్టానం దృష్టి తీసుకెళ్ళి వాటికి పరిష్కరిస్తామండి. ఓకేనా, thank
అయితే ఇప్పటికే మేడం, పులివెందుల పులివెందుల నియోజకవర్గం అంటేనే జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా. అయితే జ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది పులివెందుల నియోజకవర్గ వ్యాప్తిగా చీనీ రైతులు కావచ్చు, అరటి రైతులకి అన్యాయం జరిగిందనే విధంగా ఆరోపణలు వస్తున్నాయి.
you.
దాని మీద ఎటువంటి దృష్టి చేపడుతున్నారు?
ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో డ్రిప్ సిస్టమ్ అనేది లేదండి. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత డ్రిప్ సిస్టమ్ ఇచ్చాము పది శాతం మేర. ఇంకా వాటికి మద్దతు ధర కల్పిస్తామని కూడా చెప్పాము. వాటికి కూడా మేము చేస్తామండి. ఓకేనా, thank you.
అదే రాబోయే రోజుల్లో పులివెందుల నియోజకవర్గంలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే విధంగా అయితే ప్రయత్నాలు అయితే చేస్తామంటున్నారు లతారెడ్డి. పర్సన్ నాగేష్తో Madhu, mega nine T V, Z P సమావేశం మందిరం నుండి.